అనగనగా రామాపురం అనే గ్రామం కలదు. ఆ గ్రామంలో సోమయ్య అనే రైతు వ్యవసాయం చేస్తూ జీవనం సాగించేవాడు. సోమయ్య దగ్గర నాలుగు అందమైన ఆవులు ఉండేవి. ఆ ఆవులు అన్నీ కలిసిమెలిసి ఐకమత్యంగా ఉండేవి. అవి రోజూ అడవికి వెళ్లి గడ్డిని మేస్తూ ఉండేవి. ఆ అడవిలో ఒక పెద్ద పులి ఉండేది. అది ఈ ఆవులను తినాలని ఎదురుచూస్తూ ఉండేది. ఒకసారి ఆ ప్రయత్నమూ చేసింది. ఐకమత్యంగా ఉన్న ఆవులన్నీ ఆ పులిని తరిమికొట్టాయి. కొంతకాలానికి ఆవుల మధ్య విభేదాలు తలెత్తాయి. ఆవులన్నీ విడిపోయాయి. ఇదే అదునుగా భావించిన పులి ఒక్కొక్క ఆవుని చంపి తినేసింది. మిత్రులారా, ఈ కథలో నీతి ఏంటంటే ఐకమత్యమే మహాబలం. మిత్రులందరికీ ధన్యవాదములు. దయచేసి లైక్, కామెంట్, షేర్ చేయడం మర్వకండి.